పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు Daggubati Purandeswari నేడు పర్యటించబోతున్నారు. ముందుగా ఉదయం 10 గంటలకు స్థానిక టిడ్కో గృహాల సముదాయాన్ని ఆమె సందర్శించబోతున్నారు. అక్కడి లబ్ధిదారులతో నేరుగా మాట్లాడబోతున్నారు. అనంతరం 11 గంటలకు స్థానిక అడబాల గార్డెన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడతారు. తర్వాత జిల్లా పోలింగ్ బూత్ అధ్యక్షుడు, శక్తి కేంద్ర ప్రముఖులతో పార్టీ సంస్థాగత నిర్మాణంపై చర్చించబోతున్నారు. మరి దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, మరి AP BJP Chief Purandeswari పర్యటన స్కెడ్యూల్ ఎలా ఉంది?
Good morning Archana. BJP రాష్ట్ర అధ్యక్షురాలు Purandeswari వరుసగా అన్ని జిల్లాల్లో కూడా పర్యటిస్తున్నారు. నిన్న ఏదైతే ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో కూడా పూర్తిగా ఆమె ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా పర్యటించారు. అటు పార్టీ కార్యక్రమాలతో పాటు ప్రధానంగా ప్రజా సమస్యలకు సంబంధించి అటు రైతు నష్టాలని, అంగన్వాడీ కేంద్రాలని, అలాగే జరుగుతున్నటువంటి జాతీయ రహదారికి సంబంధించినటువంటి పనులు కూడా ఆమె పరిశీలించారు. ఈ రోజు కూడా ఆమె పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటించబోతున్నారు. పూర్తిగా కూడా ఏదైతే పాలకొల్లులోనే ఈ రోజంతా కూడా ఆమె పర్యటించి అటు పార్టీ శ్రేణులతో కూడా ముచ్చటించబోతున్నారు. ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి టిడ్కో గృహాలు ఏవైతే ఉన్నాయో ఆ టిడ్కో గృహాల సముదాయాన్ని ఆమె ఈ రోజు పూర్తిగా పరిశీలించి అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారితో కూడా ముఖాముఖిలో కూడా Purandeswari పాల్గొనబోతున్నారు. ఆ తర్వాత మీడియా సమావేశం నిర్వహించిన తర్వాత పోలింగ్ బూత్ అధ్యక్షులు ఎవరైతే పార్టీకి సంబంధించి జిల్లా వ్యాప్తంగా ఉన్నారో వారందరితో కూడా Purandeswari భేటీ కాబోతున్నారు. బీజేపీని బలోపేతం చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో తాను పర్యటిస్తున్నానంటూ స్పష్టం చేసిన ఆమె ఈ రోజు పాలకొల్లులో కూడా పర్యటించిన నేపథ్యంలో పశ్చిమ గోదావరి జిల్లాలో మొదటి నుంచి కూడా బీజేపీకి కాస్త పట్టున్నటువంటి ప్రాంతం. ప్రతిసారి కూడా అక్కడ పొత్తులో ఉన్న ప్రతిసారి నర్సాపురం పార్లమెంట్ బీజేపీనే చేజిక్కించుకుంటూ గెలుస్తూ కూడా వచ్చింది. ఈ నేపథ్యంలో ఈసారి ఆమె ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది ఆమె పర్యటన నేపథ్యంలో. ఎందుకంటే నర్సాపురం నుంచి బీజేపీకే పార్లమెంట్ సీట్ అని ఖచ్చితంగా కూడా చెబుతున్న నేపథ్యంలో ఇది ఎవరికి ఇస్తారనేటువంటి ఉత్కంఠ కొంత కాలంగా కూడా ఉంది. ఈ తరుణంలో ఆమె పర్యటనతో ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. మరోవైపు పోలింగ్ బూత్ అధ్యక్షులతో సమావేశం అనంతరం శక్తి కేంద్ర ప్రముఖులతో కూడా సంస్థాగత నిర్మాణంపై ఆమె చర్చించేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అర్చన,
శక్తి కేంద్ర నిర్మాణం దానికి సంబంధించి అది ఏంటి, ఎలా ఉండబోతుంది భార్గవ్?
ప్రతి పార్టీకి కూడా క్షేత్రస్థాయిలో, బూత్ స్థాయిలో కూడా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఉంటారు. ఆ నేపథ్యంలోనే బీజేపీలో శక్తి స్థాయి సంస్థాగత ప్రముఖులు ఎవరైతే ఉన్నారో ప్రతి మండలాల నుంచి కూడా ఒక్కొక్క సంస్థాగత ప్రముఖుల్ని వారు ఎంపిక చేసి అక్కడ పార్టీ బలోపేతం కోసం ఖచ్చితంగా వారి ద్వారా ఆ క్షేత్రస్థాయిలో కూడా పార్టీని బలోపేతం చేసేందుకు వారి ద్వారా ఆదేశాలు ఇస్తూ ముందుకెళ్తూ ఉంటారు. ఈ తరుణంలోనే ఈ రోజు శక్తి కేంద్ర సంస్థ ప్రముఖులతో కూడా ఆమె సంస్థాగతంపై కూడా చర్చించబోతున్నారు ఖచ్చితంగా. ఎందుకంటే భీమవరం, నర్సాపురం, అలాగే పాలకొల్లు ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా బీజేపీ గట్టి పట్టు ఉంది. ఇక ఉండి నియోజకవర్గం తాడేపల్లిగూడెం, తణుకులో కూడా గతంలో తాడేపల్లిగూడెం నుంచి మంత్రిగా పైడికొండల మాణిక్యాలరావు కూడా పనిచేశారు. ఈ తరుణంలో ప్రతి చోట కూడా బీజేపీ క్యాడర్ ఎక్కువగా ఉన్నారు. దాన్ని మరింతగా కూడా బలోపేతం చేసి ఖచ్చితంగా కూడా ఇప్పటికే జనసేనతో ముందుకు వెళ్తున్నారు కాబట్టి బీజేపీ అంతా కూడా ఈ అక్కడెక్కడైతే జనసేన నియోజకవర్గాలు ఉన్నాయి, బీజేపీకి ఏ నియోజకవర్గాలు కావాలి, అక్కడ మరింత ఏ విధంగా ముందుకు వెళ్లాలటువంటి ఆదేశాలు కూడా ఈ రోజు ఆమె ఇవ్వబోతున్నట్లయితే తెలుస్తుంది. ప్రధానంగా నర్సాపురం పార్లమెంట్ పై కూడా ఆమె దృష్టి సారించినట్లయితే తెలుస్తుంది. గతంలో కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ తరుణంలో ఈ రోజు పాలకొల్లులో టిడ్కో లబ్ధిదారులకు సంబంధించి తీవ్రంగా కూడా ఆమె వ్యాఖ్యలు చేసేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే దాదాపు 7,000 మందికి అక్కడ నివాసాలు ఇచ్చారు, కానీ 50% కూడా ఇంకా పూర్తి కాలేదు. అక్కడ ఉన్నటువంటి వసతి సౌకర్యాలు ఏమి కూడా పూర్తి కాలేదు. దీంతో ఈ రోజు ఆమె టిడ్కో సముదాయాల్లో నేరుగా పరిశీలించి అక్కడ లబ్ధిదారులతో కూడా ముఖాముఖి నిర్వహించి ఆ తర్వాత ఆమె మీడియాతో మాట్లాడబోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా టిడ్కో గృహాలపై ఆమె ఏం మాట్లాడతారు, కేంద్రమే అత్యధికంగా నిధులు వెచ్చించింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు పూర్తి చేయలేదనే దానిపై ఆమె మాట్లాడేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. Archana.
Right, thank you very much Bhargav.